కావేరి వాళ్ళ సీడ్స్ వాళ్ళది వ్యవసాయంలో ఒక బావిని తవ్వుతున్నారు. ఆ బావి ద్వారా ఈ పొలాలు పెట్టి వాళ్ళకు ఒక యూనివర్సిటీగా ఉంది. దాంట్లో భాగంగా మేము విజిట్ చేస్తున్నాం. లోయర్ మానేరు డ్యాంలో మట్టి ఇందులో రోడ్లకు వేపించాలని తిరుగుతూ ఉన్నాం. ఇది గవర్నమెంట్ ప్రాసెస్ కోసం రావడం జరిగింది. ఇది పూర్తిగా బావి తవ్వి పూర్వకాలంలో ఇంత వెడల్పు చేయకుండా ఈ మొత్తం 12 నెలలు ఎప్పుడు చూసినా నీళ్ళు ఉండాలని వీళ్ళ యొక్క ప్లాన్. దాని ప్రకారమే వాళ్ళు ఈ విధంగా బావి తవ్వుతూ ఉన్నారు. ఈ పొలాలన్నీ కూడా వాళ్ళయే ఎక్స్పెరిమెంట్ పర్పస్. అదేవిధంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ వర్గంలో ఉంటుంది వీళ్ళది. సికింద్రాబాద్లో బ్రహ్మాండమైన ఆఫీస్ ఉంటుంది. ఇది దీనికి నిన్న కూడా రావడం జరిగింది. నిన్న ఒక ఇష్యూ మీద రావడం అయింది. ఈరోజు ఇంకొక ఇష్యూ మీద ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క ఏదైతే మిడ్ మానేర్ డ్యామ్ నుంచి నీళ్లు పోతున్నాయో నీళ్ళ పక్కన ఉన్న మట్టిని తీసి అక్కడ చెట్లు నాటాలని, అదేవిధంగా అక్కడ సౌరశక్తితోటి ఇవన్నీ చేయాలని కూడా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇది పొల్యూషన్ సంబంధించినటువంటి ఐటమ్స్. గతంలో మనకు దీని మీద ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద హరిరామ్ గారు అని ఈఎన్సీ గారు, ఇప్పుడు అప్పుడు ఈఎన్సీ, ఇప్పుడు కూడా ఈఎన్సీ, ఆయనతో సంప్రదించి ఒక రైతు యొక్క ప్రాబ్లంను సాల్వ్ చేయడానికి 2 నెలల నుండి తిరుగుతున్నాం. ఇప్పటికీ పూర్తి స్థాయిలో కాలేదు. నిన్న క్లారిటీ వచ్చింది ఈ గారితో మాట్లాడితే, అది 1 వీక్ టైం అడిగాడు, అది ఒకటే అయిపోతుంది. ఇది మనకు కమర్షియల్ ఇప్పుడే రాదు. మనకు ఇప్పుడు ఇవన్నీ కూడా సోషల్ యాక్టివిస్ట్లో భాగంగా వీళ్ళకు కావాల్సిన సదుపాయాలు కల్పించే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నెక్స్ట్ మేము అధ్యయనం చేసింది ఏంటంటే, ఈ యొక్క కాళేశ్వరంలో బ్రహ్మాండమైన అద్భుతమైనది గిన్నీస్ బుక్ ఎక్కింది, ఇంకా రకరకాలైనటువంటి మాటలను మనం చూస్తున్నాం. దాంట్లో భాగంగా ఏదైతే అక్కడ అద్భుతంగా నీళ్లు కాలువల ద్వారా పోయి మధ్యన పైపుల ద్వారా పోవడంతో దాని మీద నీళ్లు ఇంకిపోకుండా పైన షెడ్ల రూపంలో వేసి సౌరశక్తిని ప్లానింగ్ చేయడానికి మేము ఎస్టిమేట్ తయారు చేస్తున్నాం, ఏ విధంగా ఉంటుంది అనేది. అయితే దీని వెంటకు భాగంగా మేము ఒక కంపెనీలతోటి టైఅప్ అయిపోయి దీని మీద అధ్యయనం 2 నెలలు 3 నెలల నుండి చేస్తున్నాం. దీంట్లో భాగంగా ఇది మనకు ఉన్నటువంటిది. ఇది మిడ్ మానేర్ అంటే కరీంనగర్ దగ్గర ఉంటుంది. ఇది ఒక పెద్ద ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టులో మన వ్యవసాయం సంబంధించినటువంటి కూడా చేస్తున్నాం. మనకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఇప్పుడే ప్రస్తుతం మనం ఇప్పుడే Lower Maneru dam E and SC గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఈ యొక్క రకరకాలైనటువంటి విషయాల మీద మనం అధ్యయనం చేస్తూ కేసీఆర్ ఏదైతే లక్షల కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం నీళ్లు ఇక్కడి వరకు ఇవన్నీ కూడా సస్యశ్యామలం చేయాలని, ఇదంతా హైట్ ప్రాంతం కాబట్టి మధ్యన మోటార్లు పెట్టి, బాహుబలి మోటార్లు పెట్టి మేఘా కృష్ణారెడ్డి ద్వారా ఈ నీళ్ళని పంపుతూ ఉన్నాడు. ఇది ఒక అద్భుతం, అత్యద్భుతం అనేటువంటిది వాళ్ళు చెప్తున్నారు. మనమేమంటున్నాం అంటే పిల్ల కాలువలు లేవు, ఓన్లీ చెరువులకే నింపుతున్నారు. పిల్ల కాలువల గురించి ఇప్పుడే సర్వే జరుగుతుంది. ఈ పిల్ల కాలువలు వస్తే డైరెక్ట్గా రైతుకు నీళ్లు పొలంలోకి వెళ్తుంది. కేసీఆర్ యొక్క ఉద్దేశం ఏంటంటే పెద్ద కాలువలు పోతుంటే అక్కడి నుంచి చెరువుల్లో నింపి చెరువులు, కుంటలు, వాగులు అదేవిధంగా అందులో నింపితే అవి భూగర్భ జలాలు పెంచుతాయని ఆయన ఆలోచన. ఇవన్నీ కూడా కాళేశ్వరంలో భాగంగా ఉన్నటువంటి దాంట్లో మనం కూడా ఒక అద్భుతమైనది ఒక ప్రాజెక్ట్ చేయాలని కూడా ఆలోచనతో ఉన్నాం. ఏదైతే మిడ్ డ్యామ్, మానేరు డ్యామ్ కానీ రిజర్వాయర్లు ఏ ఉన్నాయో దాని మీద సౌరశక్తితోటి చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. నమస్తే, thank you.